హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు మన ఇంట్లోనే చాలా హెల్తీగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నా. ఈ పునుగులకు కాంబినేషన్ ఇలా పుట్నాల చట్నీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పులిసిన పెరుగుని తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఇలా చేతితో చక్కగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. పిండిని ఎంత చక్కగా కలుపుకుంటే పునుగులు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం వీడియోలో చూపించిన విధంగా పిండిని రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కొడుతూ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇది నానేలోపు మనం చట్నీని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు, నాలుగైదు వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా చక్కగా కలుపుకోండి. పునుగులకు ఈ విధంగా జారు చట్నీ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండిని మరొక్కసారి కలుపుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లో ఈ విధంగా చిన్న చిన్నగా డ్రాప్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల తొందరగా మాడిపోతాయి, పునుగులు లోపల సరిగా కుక్ అవ్వవండి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. పునుగులు చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇలా ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ పునుగుల్లోకి ఈ విధంగా పుట్నాల చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.